శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ మే నెల 1వ తేదీ నుంచి నెలాఖరు వరకు కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమి అనేటువంటి దాని విషయం ఇప్పుడు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ మే నెలలో 14, 15 తారీఖులలో గురువు మారటం అనేటువంటిది ఉన్నది. అంటే వృషభములో నుండి మిథునములోకి గురువు వస్తూ ఉన్నాడు. అందువలన గురువు యొక్క మార్పు వలన ప్రతి వాళ్లకు ప్రతి వాళ్ళ జీవితంలోనూ గురువు ఇచ్చేటువంటి ఫలితాలు చాలా గొప్పగా ఉంటాయి. అయితే సహజముగా లగ్నములో గురువు ఉన్నాడు అంటే లక్ష దోషాలను కానీ పోగొడతాడు అని శాస్త్రము ఉన్నది. కాబట్టి అటువంటి గురువు అంటే ఏమిటి, మనకు గురుగ్రహము అనేటువంటిది దైవ అనుకూలతతో మనము ప్రమాణముగా చూసుకోవాలి. అలాగే ఎవరెవరి వ్యక్తిగత జాతకాలలో వాళ్ళ వాళ్లకు గురువు గనక అనుకూలముగా ఉన్నాడు అంటే అద్భుతమైనటువంటి మార్పులు ఇస్తాడు గురువు. ఉన్నట్టుండి అనూహ్యముగా వాళ్ళ జీవితాల్లో ఏదో తెల్లవారేటప్పటికీ లాటరీలు తగిలితే ఎంత ఆనందం ఉంటుందో అలాంటి యోగాలను ఇస్తాడు గురువు యొక్క గ్రహం. అందువలన మామూలుగా వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఎవరికి వాళ్ళు చూసుకోవాలి సహజం. అయితే రాసుల ప్రకారముగా అయితే 12 రాసుల వాళ్లకు ఈ గురువు మారటం వలన ఎవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఈ మాసమంతా ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు నేను పరిపూర్ణముగా తెలియజేయటానికి చేస్తూ ఉన్నాను. kumbha Rasi వారికి అద్భుతముగా ఉన్నది ఈ మే నెల అంతా కూడా, మే మాసమంతా కూడా kumbha Rasi వాళ్లకు అనుకున్నటువంటి పనులు చాలా జాగ్రత్తగా, ఎక్కువ మాట్లాడకుండా, మీ శ్రమ విపరీతముగా ఉంటుంది, శ్రమకు తగినటువంటి ఫలితాలు ఉంటాయి. తప్పకుండా మీరు వ్యూహాత్మకముగా అడుగులు ముందుకు వేస్తారు, జయము సాధిస్తారు, విజయము లభిస్తుంది మీకు. అన్ని రకాలుగా ఇల్లు కొనుక్కోవటము కానీ, లేదా స్థలాలు కొనుక్కోవడంలో కానీ, లేదా వాహనాలు కొనుక్కునేటువంటి విధానంలో కానీ, లేదా బంగారు ఆభరణాలు కొనుక్కోవడంలో కానీ కొంచెం తెలివితేటలను ప్రదర్శించి జాగ్రత్తగా మౌనముగా ముందుకు వెళతారు. ఉద్యోగపరంగా కూడా ఉన్నట్టుండి మీకు లాభాలు రావటము కానీ, లేదా మీకు జీతాలు పెరగటము కానీ, లేదా మంచి ఉపయోగమైనటువంటి చోటికి, ఉన్నతమైనటువంటి చోటికి మిమ్మల్ని ట్రాన్స్ఫర్లు చేయడము కానీ, ఇలాంటివి ఏవైనా జరగవచ్చునుగాక. శుభకార్యాలలో పాల్గొంటారు, ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. అలా విహారముగా తిరిగి రావటం అనేటువంటిది కూడా చేస్తారు. మీ మనస్సుకు నచ్చినట్టుగా స్నేహితులతో ఎక్కువగా మంతనాలు చేస్తారు. వాళ్లకు తగినటువంటి నిర్ణయాలు ఇస్తారు. మీకు తగిన నిర్ణయాలు తీసుకుంటారు. ఎలా ముందుకు వెళితే నా జీవితము బాగుంటుంది అనేటువంటి విధానములో చాలా దీర్ఘాలోచనలతో ముందుకు వెళతారు. సన్మానాలు గట్రా పొందుతారు, అభినందనలు పొందుతారు. ఉద్యోగాలు చేసేటువంటి చోట పై ఆఫీసర్లతో మెప్పు పొందుతారు, ఇంట్లోనూ మెప్పు పొందుతారు. అన్ని చోట్ల అన్ని రకాలుగా మీ మనస్సుకు తగ్గట్టుగా యోగదాయకముగా kumbha Rasi వాళ్లకు ఈ మాసమంతా కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నది. అనుకున్నది అనుకున్నట్టుగా మీరు పట్టుదలగా నెరవేర్చుకోవటానికి చాలా యోగవంతమైనటువంటి కాలముగా కనపడుతూ ఉంది. కాబట్టి అన్ని రకాల యోగదాయకముగా ఉంటుంది. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా విజయం వైపే మీ యొక్క అడుగులు ఉండబోతాయి అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.